Welcome to my channel. ఈరోజు మనం చేసుకుపోయేది మెంతికూర శనగపిండి బాల్స్. ఒక గిన్నెలో శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం కారం ఇవన్నీ కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఈ తడుపుకున్న ముద్ద చేసుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో నూనె పోసుకొని ఈ చేసుకున్న బాల్స్ని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొన్ని ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, మెంతికూర, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసుకున్న బౌల్స్ని అందులో వేసి ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.